బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లుపై మూడు ప్రధాన రాజకీయ పార్టీలు మూకుమ్మడి కుట్ర చేస్తున్నట్టు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆరోపించారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ the దొంగాట అని విమర్శించారు. హనుమకొండ నక్కలగుట్టలోని హరిత కాకతీయ హోటల్లో తెలంగాణ బీసీ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో ఆయన మాట్లాడారు. బీసీల రిజర్వేషన్ పై ఢిల్లీలో మూడు పార్టీలు నాటకాలాడుతున్నాయని మండిపడ్డారు. బీసీ బిల్లుపై ఆమోదం బీజేపీ చేతిలోనే ఉందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడమంటే తాము నలభై రెండు శాతం రిజర్వ్ ఇవ్వలేమని చెప్పకనే చెప్తున్నట్టునని అని తెలిపారు. రాష్ట్రంలో బీసీ కులగణన లెక్కలు తప్పవని చెప్పినందుకే తనను కాంగ్రెస్ నుంచి సస్పెండ్ చేశారన్నారు. బీసీ రిజర్వేషన్లు చట్టసభల్లోనూ అమలు చేయాలని డిమాండ్ చేశారు. వచ్చేది బీసీల ప్రభుత్వమే అన్నారు. అగ్రవర్ణాలకు ఈడబ్ల్యూఎస్ ఇచ్చిన న్యాయం చేస్తామన్నారు.
మనం చేపడదాం. వీళ్ళు ఇయ్యరు, కానీ క్లియర్ గా చెప్తా ఉన్నాం, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఏర్పడేది బీసీ ప్రభుత్వమే. ఈ బీసీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీకు అన్యాయం చేయం. ఈడబ్ల్యూఎస్ కోటా పైన ఎంక్వైరీ చేసి ఈడబ్ల్యూఎస్ కోటా ద్వారా అక్రమంగా రిజర్వేషన్లు ఎవరైతే అనుభవిస్తారో వాళ్ళని తొలగించి అసలైన పేదలకు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు ఈడబ్ల్యూఎస్ కల్పించి వాళ్ళ శాతం వాళ్ళకు అప్పచెప్తాం. అలాగే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొస్తాం. ప్రతి బీసీ కుటుంబానికి రెండు ఎకరాల భూమి ఉండే విధంగా తీసుకొస్తాం. నాకు అన్ని రకాలుగా అన్యాయం చేసినటువంటి వాళ్ళని క్షమాభిక్ష కూడా పెడతాం వాళ్ళకి. ఇక రాజకీయ వాటా మీరు ఇయ్యన.